చెడుపై మంచి విజయం సాధించినందుకు గుర్తుగా జరుపుకునేవే శరన్నవరాత్రి ఉత్సవాలు. దసరా పండుగ జరుపుకునే ముందు మీ ఇంట్లో వాస్తుపరంగా చేయవలసిన మార్పులివే. అయితే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి దైవిక శక్తిని ఆహ్వానించేందుకు, ఇంట్లో సానుకూలత మెరుగుపడేందుకు కొన్ని వాస్తు సూత్రాలు సూచించారు వాస్తు నిపుణులు. అవేంటో చూద్దాం. పాడైన వస్తువులు. ఇంటిని దుర్గా పూజ కోసం సిద్ధం చేసేటప్పుడు శుభ్రపరచడంలో భాగంగా ఇంట్లో ఉండే చెత్త చెదారం తొలగించండి. అదే సమయంలో విరిగిన, పగిలిన, ఉపయోగించని వస్తువులు ఇంట్లో ఉండటం వల్ల నెగిటివ్ ఎనర్జీ వ్యాప్తి చెందుతుందని గుర్తించండి. పండుగ వేళ ఇంట్లో సానుకూలత ప్రకంపనలు రావాలంటే ముందుగా మీరు చేయవలసిన పని ఇది. నీటిలో ఉప్పు వేసి శుభ్రం చేయండి. అప్పట్లో అంటే ఇల్లు నీళ్లు పోసి కడిగేవారు. ఇప్పుడంతా తుడిచేయటమే. అయితే మీరు ఇల్లు తుడిచేందుకు వినియోగించిన నీటిలో ఫ్లోర్ క్లీనర్తో పాటు కొంచెం ఉప్పు వేయండి. నీటిలో ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేస్తే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఉప్పు అన్నాం కదా అని పౌడర్ ఉప్పు కాదు, రాళ్ల ఉప్పు. ఇలా చేస్తే ఇంట్లోకి సానుకూల శక్తి ప్రసరిస్తుంది. ధూపం. ఇంటిని నీటితో శుభ్రం చేసిన వెంటనే ఇల్లంతా ధూపం వేస్తే వాతావరణం ప్రశాంతంగా మారుతుంది. ఆధ్యాత్మికత సంతరించుకుంటుంది. ఇల్లంతా ధూపం వేస్తే సానుకూల శక్తులకు ఆహ్వానం పలుకుతున్నట్టే. ఏ మూలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా పూర్తిగా తొలగిపోతుంది. ముఖ్యంగా ఈశాన్య మూలలో ధూపం వేయండి. ఎందుకంటే వాస్తు ప్రకారం ఇది అత్యంత ప్రధానమైన ప్రదేశం. పూలతో అలంకరణ. పూలు ప్రశాంతతని ఇస్తాయి. ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని నింపుతాయి. అందుకే ఇల్లంతా పూలతో అలంకరించండి. తాజా పూలు సానుకూల పవనాలు వీచేలా చేస్తాయి. అందుకే అలంకరణ కోసం ఉపయోగించే పూలు మీలో ఆహ్లాదాన్ని నింపేలా ఉండాలి. వాడిపోయిన, ఎండిపోయిన పూల వల్ల నెగిటివ్ ఎనర్జీకి స్వాగతం పలుకుతున్నట్టే. రంగోలీ. ఇంటి ముందు ముగ్గు వేసి ఉందంటే అది ధర్మబద్ధమైన నేల అని అర్థం. ఇంటిని శుభ్రం చేయటంలో మొదటిగా అనుసరించవలసింది ఇదే. ఇంటి ద్వారం దగ్గర అమ్మవారికి స్వాగతం పలుకుతూ బియ్యం పిండితో ముగ్గు వేయాలి. సహజ కాంతి. ఇల్లంతా రంగురంగుల విద్యుత్ దీపాలతో నింపినా కానీ సహజంగా వచ్చే కాంతి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని నింపుతుంది. ఆరోగ్యకరమైన వాతావరణాన్ని సృష్టించేందుకు సహకరిస్తుంది. ముఖ్యంగా తూర్పు వైపు ఉండే కిటికీలకు ఎలాంటి అడ్డంకులు లేకుండా చూసుకోవాలి. ఉదయాన్నే సూర్యకిరణాలు ఇంట్లో పడుతున్నాయంటే ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీకి అవకాశం లేదు. ఇంట్లో కాంతిని రంగురంగు కర్టన్లు కాకుండా లేత రంగు కర్టన్లు ఉపయోగించాలి. కొవ్వొత్తులు వద్దు.
పూజా స్థలాన్ని ప్రకాశవంతం చేసేందుకు కొవ్వొత్తులు వినియోగించవద్దు. దీపాలనే వెలిగించండి. నువ్వుల నూనె, నెయ్యి, ఆవాల నూనెను ఉపయోగించండి. అవి స్వచ్ఛమైన సానుకూల శక్తిని వ్యాప్తి చెందేలా చేస్తాయి. దుర్గమ్మను సరైన దిశలో ఉంచండి. పూజా గదిలో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించేటప్పుడు వాస్తు ప్రకారం సరైన దిశను చూసుకోండి. పెద్ద పెద్ద విగ్రహాలు కాకుండా చిన్న బొమ్మను కానీ లేదంటే అమ్మవారి పటాన్ని కానీ ఉంచి కలసపెట్టి పూజ చేసుకోవచ్చు. దేవుడి మందిరం దగ్గర అమ్మవారిని పెట్టేందుకు స్థలం అనువుగా లేకుంటే మరో ప్రదేశాన్ని ఎంపిక చేసుకోండి. పరిశుభ్రత. పూజా ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచండి. పూలు, కొబ్బరికాయలు, అక్షింతలు, పసుపు, కుంకుమ, పూజా సామాగ్రిని ఎలా అంటే అలా పడేయొద్దు. పూజ కోసం రాగి లేదా ఇత్తడి సామాగ్రిని ఉపయోగించండి. పూజా ప్రదేశంలో ప్లాస్టిక్ను నివారించండి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.